అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభములు తెలియజేస్తున్నాను. మరి చాలా దినాల తర్వాత మీ మధ్యకు రావడం జరిగింది. దేవుని కృప వలన, ఆయన ప్రేమ వలన మా ప్రార్థనలకు దేవుడు ప్రతిఫలం ఇచ్చి మరి ఒకటి చక్కటి మందిరాన్ని ఇచ్చాడండి. అందుని బట్టి దేవాది దేవునికి ఎంత కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పిలిచిన దేవుడు నమ్మకమైన వాడు. అయితే ఈరోజు ఒక సండే కాబట్టి ఏదో ఒక మంచి <clears throat> ఒక శుభవార్త, ఏదో దేవుని కొరకు పని చేయాలా అనే ఆశతో మరి ఒక మెసేజ్తో మీతో రావాలని ఇష్టపడుతున్నాను. ఇలాగ హన్నా జీవితం గురించి ఈరోజు మరి పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఇది మరి అనేకులు చూసి లైక్ చేసి చాలా మెంబర్స్ చూడాలని కాదు, కానీ ఒక్కరు ఈ మెసేజ్ ద్వారా మేలు పొందితే చాలండి, అదే నా ఆశ. సరే అండి, మరి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము ఒకటో అధ్యాయంలో మరి తన జీవిత చరిత్ర క్లుప్తంగా స్పష్టంగా రాయబడుతూ వచ్చింది. ఎల్కానాకు ఇద్దరు భార్యలు, మనకు తెలిసిన విషయమే, హన్నా, పెనిన్నా. అయితే హన్నాకు దేవుడు సంతు లేకుండా చేశాడు. గుర్తుపెట్టుకోండి, దేవుడే సంతు లేకుండా చేశాడు. అయితే పెనిన్నాకు పిల్లలు కలుగుతూ వచ్చారు. అది ఇది ఎలా హన్నా ప్రార్థన చేసి పొందుకుంటూ వచ్చింది అనే విషయం మనము గమనిద్దాము. అయితే పిల్లలు లేని కారణంగా పెనిన్నా హన్నాను చాలా విసిగించేదంట, చాలా బాధ పెట్టేదంట. తన మాటల ప్రవర్తన వల్ల తనను బాగా ఏడిపించేది. అయితే హన్నా క్యారెక్టర్ ఏంటంటే, తన కోపం వచ్చినప్పుడల్లా మనం ఏం చేస్తాం, కోపం వస్తే తిట్టేస్తామన్నమాట. కానీ హన్నా అలా కాదు, కానీ కోపం వస్తే తను ఏడ్చుకుంటూ ప్రభు దగ్గరికి వెళ్ళేది, ఆయన పాదాల మీద పడి ఏడ్చేది. తనలో ఉన్న మంచి లక్షణం అన్నమాట. అది దేవునికి ఇష్టమైంది. అంతే అండి, దేవుడు మన మనసు చూస్తాడు, మనల్ని చూస్తాడు. మనుషులైతే పై రూపాన్ని చూస్తారు, కానీ దేవుడైతే మరి హృదయాన్ని చూస్తాడు అనమాట. విరిగి నలిగిన హృదయం ఆయనకి ఇష్టం అనమాట. అయితే ఇక్కడ దేవుని ఉద్దేశం ఏంటంటే, దేవుడే ఆమెకు సంతు లేకుండా చేశాడు. మరి ఎందుకు చేశాడు దేవుడే సంతు లేకుండా అంటే, ఆయన ప్రణాళిక వేరుంది, ఆయన ఆలోచన వేరుంది. అక్కడ షిలోహ మందిరంలో మరి సరైన సేవకుడు లేడనమాట. కాబట్టి అక్కడ ఒక ఏలీ ఉన్నాడు, కానీ మరి ఆయన తర్వాత సేవ చేయడానికి ఒక మంచి నమ్మకమైన సేవకుడు అక్కడ లేడు. కాబట్టి ఏలీ కుమారులు చాలా చెడిపోతూ వచ్చినారు. మరి వాళ్ళ ప్రవర్తన ఎంత ఘోరమైన ప్రవర్తన అంటే, మందిరానికి వచ్చే స్త్రీలతో శయనించేవారంట. తర్వాత మరి అక్కడికి తెచ్చే బలులు ముందు దేవునికి అర్పించవలసిన బలులు, దేవునికి హోమంగా మరి అర్పించవలసిన బలులు మరి ముందుగానే వాళ్ళ క్రొవ్వును వాటిని లాక్కొని బలవంతంగా తీసుకునే వాళ్ళంట. దేవునికి దహన బలి ఇయ్యకముందే తీసుకునేవారంట. ఇట్లాంటి ఘోరమైన పాపంలో వారు ఉంటూ వచ్చినారు. కాబట్టి దేవునికి మరి వారు సేవ చేయడం ఏమాత్రం ఇష్టం లేదు. కాబట్టి ఒక మంచి దైవ సేవకుడు కావాలా, ఒక నమ్మకమైన వాడు కావాలా అని చెప్పేసి దేవుని ఉద్దేశం అన్నమాట. అందుకోసమై వెతుకుతూ ఉన్నాడు. మరి ఒక సేవకుని నేను పుట్టించడానికి ఒక గర్భం కావాలా, మరి ఒక గర్భం కావాలా. కాబట్టి ఇది దేవుడు వెతుకుతూ ఉన్నాడు. అయితే హన్నా మనస్సు దేవునికి చాలా ఇష్టమైపోయింది. కాబట్టి హన్నాకు మరి ముందుగానే దేవుడు అందుకే సంతు లేకుండా చేస్తూ వచ్చినాడు. కాబట్టి హన్నా ఆ కారణాన్ని బట్టి మరి పెనిన్నా ఎంతో ఏడిపిస్తూ వచ్చేది. ఆ కారణాన్ని బట్టి మరి ప్రతి సంవత్సరము మరి మందిరానికి వచ్చి ఏడుస్తూ ప్రార్థన చేసేది. అయితే దేవుడు వెంటనే జవాబు ఇవ్వలేదు. ప్రతి సంవత్సరం వచ్చేది, ప్రతి సంవత్సరం ప్రార్థన చేసేది, కానీ జవాబు దొరికేది కాదు. అయితే ఒక దినము తన ప్రార్థన మార్చుకుందండి. తన ప్రార్థనను మార్చుకుంది. ఎప్పుడైతే తన ప్రార్థన మారిపోయిందో అప్పుడు దేవుడు జవాబిస్తూ వచ్చినాడు. సరే, ప్రతి సంవత్సరం దేవా నాకు ఒక కుమారుణ్ణి, ఒక కుమారుణ్ణి, ఈ బాధ నేను భరించలేకపోతున్నాను, ఈ కష్టాన్ని భరించలేకపోతున్నాను, ఈ అవమానాన్ని భరించలేకపోతున్నాను, ఒక్క కుమారుణ్ణి ప్రభా చాలు అని ప్రార్థించేదేమో. కానీ ఆ ప్రార్థనకు ప్రతిఫలము పొందుకోలేకపోయింది. ఎప్పుడైతే తన ప్రార్థన మారిందో చూద్దామండి. మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయం 11వ వచనం. సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరొక జ్ఞాపకం చేసుకొని నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన యెడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవా నగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఇది ప్రభుకు కావాలి. మొక్కుబడితో కూడిన ప్రార్థన కావాలండి. మొక్కుబడి చేసుకుంది. ఇప్పుడు ఆ ప్రార్థన దేవునికి ఇష్టమైంది. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. ఇది తర్వాత ఏమైందంటే ఇంత రోజు ప్రతి సంవత్సరం ఏడ్చి ప్రార్థన చేసేది. అయితే కొత్త ప్రార్థన చేస్తూ వచ్చింది, కొత్త మొక్కుబడి చేసుకుంది. ప్రభువా, నువ్వు నాకు ఒక కుమారుణ్ణి, ఆ కుమారుని నీకే ఇస్తాను, కాబట్టి ఒక మగపిల్లను దయచేసిన యెడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవాకు నీకు అప్పగింతును, యెహోవా నగు నీకు అప్పగింతును, నీకు ఇస్తా ప్రభువా. ఇదిగో ప్రభా, నాకు ఒక కుమారుని, ఆ కుమారుని నీ సేవక ఇస్తాను ప్రభువా. అది కావాలా దేవునికి. ఆ మాట కొరకే వేచి ఉన్నాడు. ఎన్ని సంవత్సరాలు వేచినాడో తెలియదు కానీ మరి హన్నాలో నుండి ఆ మాట నోటిలో నుండి రావాలా, ఆ తీర్మానం రావాలా, ఆ మొక్కుబడి రావాలా.
దానికోసం దేవుడు వెయిట్ చేస్తూ వచ్చినాడు. కాబట్టి అప్పుడు ప్రార్థన విన్నాడు దేవుడు. వెంటనే ఆమెకి ఒక గర్భఫలం, వెంటనే ఆమె ఒక కుమారుని పొందుకుంటూ వచ్చిందండి. నిజంగా ఈ ప్రార్థన కావాలండి. ప్రభా నువ్వు నాకు ఇది, నాకు ఒక జాబ్ ఇయ్యి ప్రభా, నాకు జాబ్ లేదు, నాకు జాబ్ ఇవ్వండి, ఇదిగో ప్రభా ఒక శాలరీ, రెండు శాలరీ నీకు ఇస్తాను అని మొక్కుబడి చేసుకోండి. దేవా నాకు పిల్లలు లేరు, పిల్లల్ని ప్రభా, ఒక కుమారుని, ఆ కుమారుని నీ సేవకే ఇస్తాను ప్రభా అని మొక్కుబడి చేసుకోండి. ప్రభా నాకు వివాహం కావడం లేదు ప్రభా, నాకు వివాహ విషయంలో సహాయం చేయండి ప్రభా, ఇదిగో పలాంది ఇస్తా ప్రభా. ఇదిగో ప్రభా నాకు ఇల్లు లేదు ప్రభా, నాకు ఇల్లు సొంత గృహం దయచేయండి ప్రభా, ఇదిగో నీకు ఇది ఇస్తాను ప్రభా. ఇలాగా మరి నాకు ఆరోగ్యం బాగలేదు ప్రభా, నేను బాగా అయితే నీ సేవ చేస్తాను ప్రభా. ఏదో ఒక మొక్కుబడి చేయండి. ఏదో ఒక అదే దేవునికి కావాలా. మన నోటిలో నుండి వచ్చే మొక్కుబడి దేవునికి కావాలా. దానికోసమై దేవుడు ఆలస్యం చేస్తున్నాడేమో. కాబట్టి ఎప్పుడైతే హన్నా ప్రార్థన చేసిందో వెంటనే ఒక కుమారుణ్ణి పొందుకుంటూ వచ్చింది, ఒక కుమారుణ్ణి పొందుకుంటూ వచ్చింది. ఆ కుమారుణ్ణి మొక్కుబడి చేసినట్లుగానే పాలు విడవగానే వదిలేసి వచ్చిందండి మందిరంలో. పాలు విడవగానే ఆ చిన్నోడిని కూడా ఎంత చక్కగా పెంచిందంటే వాడు మళ్ళీ ఎంబడి పడలే, అమ్మ కావాలి అమ్మ కావాలని ఎంబడి పడలే. అక్కడ మందిరంలో వదులుతానే దేవునికి మొక్కినాడంట. వెంటనే సాగిలపడి యెహోవా దేవునికి మొక్కుతూ వచ్చినాడు. చిన్న వయసులో పాలు ఎప్పుడు ఈడుస్తారండి? మహా అంటే 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు ఉంటాయి అంతే ఆ బాలుడికి, సమూయేలుకు. చిన్న అంత వయసులో మరి అమ్మను మరచిపోయేంతగా, అమ్మను వదిలిపెట్టేంతగా తల్లి ఎంత బోధించిందో. అక్కడ నువ్వు ఏలి ఏది చెప్తే అది చేయాలనైనా, నువ్వు ఏడవకూడదు, నీవు దేవుని సేవ చేయాలా, నీవు దేవుని బిడ్డవు, నిన్ను దేవునికి ప్రతిష్ఠించినాను, నేను దేవునికి నిన్ను సమర్పించినాను అన్నీ బోధించింటుంది నాకు తెలుసు. ఆ అబ్బాయి ఎప్పుడే కానీ అమ్మ కావాలా నాన్న కావాలా నేను ఇంటికి వెళ్తా అని ఏడ్చినట్టుగా లేదు బైబిల్లో. ఆ చిన్న వయసులోనే సాగిల పడుతూ వచ్చినాడు. అలాగా మరి సమూయేలు అలాగ మందిరంలో ఉండిపోతూ వచ్చినాడు. అయితే సమూయేలు ఒక గొప్ప ప్రవక్త అవుతూ వచ్చినాడు, ఒక మంచి న్యాయాధిపతి అవుతూ వచ్చినాడు, ఒక మంచి యాజకుడు అవుతూ వచ్చినాడు. దేవుడు ఏది కోరుకున్నాడో అది నెరవేరింది. కాబట్టి ఏది దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చింది అన్న. కాబట్టి దేవుని ఉద్దేశం ఏంటి? ఒక మంచి సేవకుడు, మంచి దైవ సేవకుడు కావాలి షిలోహ మందిరానికి, ఒక యాజకుడు కావాలా. కాబట్టి ఇలాగా మరి ఆ దేవుని ఉద్దేశాన్ని మరి ఆమె సంపూర్ణంగా నెరవేరుస్తూ వచ్చింది. ఎప్పుడైతే ప్రార్థన మారిపోయిందో అప్పుడు జవాబు పొందుకుంటూ వచ్చింది, మొక్కుబడి చెల్లించింది, మొక్కుబడితో కూడిన ప్రార్థన చేస్తూ వచ్చింది. ఆ మొక్కుబడి ప్రార్థన దేవుడు ఆలకించినాడు. దేవుని ఉద్దేశం కూడా అదే, సంతు లేకుండా చేసింది ఆయననే. ఎప్పుడైతే ఆయన సంతు లేకుండా చేసినాడో అప్పుడు ఆమె కోపం వచ్చింది, పెనిన్నా విసిగించడం మొదలుపెట్టింది. ఎప్పుడైతే పెనిన్నా విసిగించిందో అప్పుడు కోపం వచ్చింది. ఎప్పుడైతే కోపం వచ్చిందో అప్పుడు ఏడుపు వచ్చింది. ఎప్పుడు ఏడుపు వచ్చిందో అప్పుడు దేవుని పాదాల దగ్గరకి అన్న రావడం జరిగింది. ఇవన్నీ దేవుడే జరిగిస్తాడు. కాబట్టి మన జీవితంలో కష్టం వచ్చినా, బాధ వచ్చినా, దుఃఖం వచ్చినా, శ్రమ వచ్చినా, ఏది వచ్చినా ఆయన ప్రణాళిక ఉంటుంది. గుర్తు చేసుకోండి. మనకు చాలా ఇబ్బంది వచ్చింటే, మనకు చాలా కష్టం వచ్చినాయి, ఒక రోగం వచ్చినా, ఒక బాధ వచ్చినా, ఒక దుఃఖం వచ్చినా, ఏది లేమిడి వచ్చినా, దరిద్రత వచ్చినా, ఏది వచ్చినా అది దేవుడే కలగజేస్తాడు, దేవుడే చేస్తాడు అట్లా. ఎందుకంటే మనకు బాధ రావాలా, మనం ఏడవాలా, ఆయన పాదాలు పట్టుకోవాలా, ఆయన దగ్గర ప్రార్థించాలా మనం. కాబట్టి ఇదంతా ప్రాసెస్ జరగాల కాబట్టి దేవుడే అలాగ మనం నడిపిస్తాడు. కాబట్టి మరి కష్టం వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు మనం నిరాశ చెందకూడదు, కృంగిపోకూడదు. ఎందుకు నాకే ఈ కష్టం రావాలా, ఎందుకు నాకే ఇంత బాధ రావాలా, ఎందుకు ప్రభువా నాకే ఇంత అనుమతించాలా ప్రభువా, ఇన్ని సంవత్సరాల ప్రభువా అని అనకూడదు. దాని వెనక ఏదో ఒక రహస్యం దాగి ఉంది, ఏదో ఒక ఆశీర్వాదం దాగి ఉంది. కాబట్టి మరి సమూయేలును అప్పగించిన వెంటనే మరి ఆమెకు మళ్ళీ ఐదుగురు సంతానం, ఐదంతల ఆశీర్వాదం ఇచ్చినాడు. ముగ్గురు కుమారులను, ఇద్దరు కుమార్తెలను ఇస్తూ వచ్చినాడు. చూడండి, పిల్లలు లేక గొడ్రాలుగా ఉంటున్న హన్నాకు ఎప్పుడైతే మొక్కుబడి చేసుకున్న ప్రార్థన చేసిందో, ఎప్పుడైతే ఆ మొక్కుబడి చెల్లించిందో, దేవుడు అన్యాయస్తుడు కాదండి. ఐదంతల ఆశీర్వాదం ఇచ్చినాడు. ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలను దేవుడు మళ్ళీ బహుమానంగా ఇస్తూ వచ్చినాడు. అయితే సమూయేలు అయితే ఇక్కడ ఒక ప్రవక్తగా, ఒక న్యాయాధిపతిగా, ఒక మంచి సేవకుడిగా మరి సేవ చేస్తూ వచ్చినాడు. కాబట్టి ఇలాగా దేవుడు ఇంతగా ఆశీర్వదించినాడు, సమూయేలుని ఎంతగానో ఘనపరుస్తూ వచ్చినాడు. ఆ ఘనత అంతా ఎవరికి? తల్లికి. మన పిల్లలు ఒక స్థానంలో ఉన్నారంటే ఆ ఘనత ఎవరికి? మరి తల్లిదండ్రులుగా మనకే వస్తుంది ఆ ఘనత. కాబట్టి ఇలాగా దేవుడు హన్నాను ఆశీర్వదిస్తూ వచ్చినాడు. ఎప్పుడు చేసిన ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు త్వరగా జవాబు పొందుకోలేమేమో. మనం కూడా ప్రార్థన మారుదాం, దేవుని హృదయాన్ని ఎరుగుదాం. ఆయన హృదయంలో ఏముందో, ఆయన ఆలోచనలో ఏముందో, ఆయన ఉద్దేశం ఏముందో, ఆయన ప్రణాళిక ఏమై ఉందో మన మీద ఎలాగ ప్రార్థించాలో మనం నేర్చుకోవాలి. కాబట్టి ఇలాగా మరి హన్నా ఎప్పుడైతే ప్రార్థన మార్చిందో తన జీవితమే మారిపోయింది. తనను దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తూ వచ్చినాడు. మరి సమూయేలును మంచి కుమారుని దేవుడు ఇస్తూ వచ్చినాడు. సమూయేలును ఇశ్రాయేలీయులకు ఒక మంచి మరి సేవకుడిగా, యాజకుడిగా, ఒక ప్రవక్తగా, ఒక న్యాయాధిపతిగా మరి వాళ్ళని ఏలుతూ వచ్చినాడు. మరి చుట్టుపక్కల దేశాలన్నీ సమూయేలుకు భయపడేవారట, దేశాలే భయపడేవారు. ఇలాగా దేవుడు సమూయేలుని ఇలాగా ఆశీర్వదిస్తూ వచ్చినాడు, ఎంతగానో ఆశీర్వదిస్తూ వచ్చినాడు. ఆ ఆశీర్వాదం తన తల్లికి కూడా రాదా? తన తల్లికి కూడా రాదా? తన దుఃఖం అంతా పోయిందా లేదా? తన జీవితకాలం అంతా సంతోషం వచ్చిందా లేదా? నెమ్మది వచ్చిందా లేదా? సుఖం వచ్చిందా లేదా?
కాబట్టి మనము సుఖముగా, నెమ్మదిగా, సంతోషముగా ఉండాలంటే ఒక తీర్మానం చేయాలండి. ప్రభు కొరకు తీర్మానం చేద్దాం. ఆయన మనసును ఎరుగుదాం, ఆయన ఆలోచనలు ఎరుగుదాం, ఆయన ఉద్దేశాన్ని ఎరుగుదాం, ఆయన ప్రణాళికను ఎరుగుదాం. ఇలాగా ప్రార్థిస్తే దేవుడు మనకి తప్పకుండా, హన్నా దేవుడే మన దేవుడు, హన్నాకు చేసిన దేవుడే మనకు కూడా తప్పకుండా ఐదంతల ఆశీర్వాదం దేవుడు మనకు తప్పకుండా ఇస్తాడు. కాబట్టి కొద్ది వాక్యంని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. Praise the lord అండి. Praise the lord.